ఇక మరొక వార్త, నిన్న కాంగ్రెస్ బ్యాంకు ఖాతాల స్తంభన. చాలా ఇంపార్టెంట్ వార్త అండి ఇది. ఎన్నికల ముందు ఒక పొలిటికల్ పార్టీ యొక్క వాళ్ళకు ఉండేటువంటి ఎంతో కొంత డబ్బు బ్యాంకు అకౌంట్స్లో ఉంటుంది. రేపు వాళ్ళు బ్యాంక్ అకౌంట్స్ నుంచే ఖర్చు పెట్టాలండి ఎన్నికల కమిషన్ నిబంధనల ప్రకారం. అటువంటిది ఎన్నికల ముందు ఒక మేజర్ పార్టీ బ్యాంకు ఖాతాలను స్తంభన చేస్తే, స్తంభింపజేస్తే వాళ్ళు ఏ విధంగా ఎన్నికల్లో పాల్గొనగలరో? పాల్గొలేరు. ఎందుకంటే వాళ్ళ పార్టీ ఆఫీసుల దగ్గర నుంచి ప్రతి వాళ్ళకి ఇచ్చేటువంటి అద్దెలు చెల్లించటం కానివ్వండి, ఇతరత్ర ఖర్చులు కానివ్వండి, అన్నీ కూడా ఈ ఖాతాల నుంచే వెళ్తాయి. ఎవరు చేశారు? IT శాఖ వారు చేశారట. ఎందుకు చేశారు? వాళ్ళు చెప్పే రీజను, 2018-19 సంవత్సరంలో వాళ్ళు ఆలస్యంగా వాళ్ళ యొక్క IT return సమర్పించారట. సో దానిలో సమయానికి మీరు సబ్మిట్ చేయలేదు అని చెప్పి పెనాల్టీ వేశారట. 210 కోట్ల పెనాల్టీ వేసి 7 ఖాతాలను స్తంభింపజేశారట. వీళ్ళేం మొత్తుకుంటున్నారు, అసలు మా దగ్గర అంత డబ్బే లేదు, మాకు పెనాల్టీ 210 కోట్లు వేశారు. 2018-19లో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు 199 కోట్లు ఖర్చు చేశారటండి ఎన్నికల్లో. అందులో కాంగ్రెస్ ఎంపీలు, ఎమ్మెల్యేలు ఒక నెల జీతంగా ఇచ్చారట వాళ్ళ కంట్రిబ్యూషన్ కూడా. అందులో 14,40,000 అన్నమాట వాళ్ళు ఇచ్చింది. అయితే దానికి ఆ లెక్కలేవో సరిగ్గా సబ్మిట్ చేయాలి అప్పట్లో కాంగ్రెస్ పార్టీ. దాని మీద ఆ ఒక్క కారణంతో 210 కోట్ల రూపాయలు జరిమానా విధించారట. 5 ఏళ్ల తర్వాత ఇప్పుడు ఈ నోటీస్ ఇవ్వడం ఏంటి, రికవరీ నోటీసులు, ఆ తర్వాత స్తంభింపజేయటం ఏంటి అని చెప్పి నిన్న కాంగ్రెస్ వాళ్ళు, పాపం ఆ కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గే గారు, దాని ట్రెజరర్గా ఉన్నటువంటి అజయ్ మాకెన్ గారు ప్రెస్ మీట్లు పెట్టి మొత్తుకున్నారు. ఇంకోటి ఏంటంటే ఆ తర్వాత వెంటనే వాళ్ళు అప్పీలేట్ ట్రిబ్యునల్కి వెళితే అప్పీలేట్ ట్రిబ్యునల్ వాళ్ళు, ఓకే మీరు మీ బ్యాంకు ఖాతాలను ఆపరేట్ చేసుకోవడానికి అనుమతిస్తున్నాం, కానీ అందులో మీరు 115 కోట్లు మాత్రం ఉంచాలి అని చెప్పారట. అయ్యా మా దగ్గర అసలు 115 కోట్ల రూపాయల డబ్బే లేదు ఆ అకౌంట్లో, అంత ఉంచడం అంటే అర్థం ఏంటంటే మేము మా అకౌంట్లో ఆపరేట్ చేయలేము అని చెప్పి. సో న్యాచురల్గా దేశంలో దీని మీద చాలామంది విమర్శించారు. ఎందుకంటే ప్రధాన ప్రతిపక్ష పార్టీని కూడా మీరు వాళ్ళ బ్యాంకు ఖాతాలను ఆపరేట్ చేసుకోవడానికి అనుమతించకపోతే, అది కూడా ఎన్నికల ముందు, ఇంకొక 2 నెలల్లో ఎన్నికలు ఉన్నాయి, పార్లమెంట్ ఎన్నికలు, జనరల్ ఎలక్షన్స్, ఇట్లా చేస్తే మరి IT శాఖ వారు ఇంత నిశితంగా అన్ని పార్టీల అకౌంట్స్ని చూస్తున్నారా? చూడరు. వాళ్ళకి సెలెక్టివ్గా ఎవరిని టార్గెట్ చేయాలో వాళ్ళు మాత్రమే టార్గెట్ చేస్తారు.